Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
చాలామంది పెట్రోల్ బంక్లోకి వెళ్తూ ఉంటారు, కానీ పెట్రోల్ బంక్లో కొన్ని ఉపయోగాలు ఉంటాయి, అలాగే ఆఫర్లు ఉంటాయి. అవన్నీ కూడా చాలామంది గుర్తించరు. ఎంతసేపటికి పెట్రోల్ బంక్లో ఆయిల్ కరెక్ట్గా కొట్టారా లేదా, ఆ మీటర్లో కరెక్ట్గా రీడింగ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటారు. కానీ చాలా ఆఫర్లు ఉంటాయి, ఆఫర్లు గమనించరు. ఇప్పుడు నేను BPCL పెట్రోల్ బంక్లో ఉన్నాను. BPCL ఒక ఆఫర్ ఇచ్చింది, అది చాలామందికి తెలియదు. అదేంటి అనేది ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను. సార్, బేసిక్గా ఇక్కడ ఒక పెద్ద ఆయన వచ్చారు. గురుగారు, ఎంత ఆయిల్ కొట్టేస్తున్నారు?
టూ ట్వంటీ అండి.
Two twenty. So tea two twenty కొట్టించారు, అది కూడా ఫోన్పే అంటే UPI పేమెంట్ చేశారు. UPI పేమెంట్ చేశాక ఒకసారి రీడింగ్ చూద్దాం. గూగుల్ పే చేశారు, ఒకసారి ఆయిల్ కొడుతున్నారు. ఇక్కడ ఫస్ట్ రీడింగ్ చేశాక చూసే ముందు ఇక్కడ ఒకసారి,
వీళ్ళు అక్కడ కస్టమర్ ఆరో నెంబర్ అనే దానికి చేశారండి. ఆరో నెంబర్ మీద మేము యాక్సెస్ ఇస్తాము. ఇక్కడ కస్టమర్ అనేది టూ ట్వంటీ కొట్టారు, వాళ్ళకి టూ టూ పర్సెంట్ వచ్చింది, అంటే టూ ట్వంటీ ఫోర్ వచ్చింది, అంటే ఫోర్ రూపీస్ అడిషనల్ ఫ్యూయల్ వస్తుంది ఇన్స్టెంట్ లేదు. ఓన్లీ ఇది డిజిటల్ ట్రాన్సాక్షన్ మాత్రమే ఉంటుంది.
సో ఇక్కడ పేమెంట్ చేసేసాక పేమెంట్ ఓకే అయిపోయాక ఇప్పుడు ఆయిల్ కొడుతున్నారు. ఒకసారి ఆయిల్ ఎంత కొడుతున్నారో ఒకసారి చూడండి. బేసిక్గా టూ ట్వంటీ రెండు వందల ఇరవై రూపాయల వరకు ఈయన ఫోన్పే చేశారు. సో వాహనదారులు ఇక్కడికి బీపీసీఎల్కి సంబంధించి ఎవరు వాహనదారులు వచ్చినా కూడా వాళ్ళు ఫోన్పే చేయడం వల్ల, అంటే UPI పేమెంట్స్ చేయడం వల్ల ఒక ఉపయోగం ఉంటుంది. ఆ ఉపయోగం ఏంటో ఒకసారి మీరు చూడండి. రీడింగ్లో ఒకసారి చూద్దాం. దాదాపు రెండు వందల ఇరవై రూపాయలు. బేసిక్గా మనం ఒక ఏదైనా పెట్రోల్ బంక్లో రెండు వందల ఇరవై రూపాయలు ఆయిల్ కొట్టిస్తే ఆ రెండు వందల ఇరవై రూపాయలు కరెక్ట్గా వస్తుందా లేదని భయపడే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే చాలామందికి పెట్రోల్ బంకుల మీద చాలా అపోహలు ఉంటాయి. బట్ ఇక్కడ రెండు వందల ఇరవై రూపాయలు కొడితే ఇటువంటి BPCL బంకులో రెండు వందల ఇరవై నాలుగు రూపాయలు, నాలుగు రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది. ఒక్క రూపాయి పెట్రోల్ పెరిగితేనే మన అల్లలాడిపోతాం. అలాంటిది రెండు వందలు కొడితే అక్కడ నాలుగు రూపాయలు ఎక్స్ట్రా వచ్చింది. సో ఏంటి ఈ మ్యాజిక్ ఏంటి, లేకపోతే ఇందులో ఏమన్నా తిరకాసు ఉందా? సార్ మేనేజర్ ఉన్నారు. సార్ ఏంటి అంటే ఎక్స్ట్రా ఎందుకు కొడుతున్నారు? రెండు వందలు కొడితే
కంపెనీ ఆఫర్ అండి అది. BPCL అనేది ఆఫర్ ఇచ్చింది. దానివల్ల ఏంటంటే కస్టమర్కి వన్ పర్సెంట్ అడిషనల్గా ఫ్యూయల్ వస్తుంది. ఇప్పుడు కొంత అడిషనల్గా ఫ్యూయల్ వస్తుంది. కొంతమంది ఏంటంటే కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది డౌట్ ఉంటుంది కామన్. కాదు కంపెనీ BPCL ఏంటంటే తన సేల్స్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి కస్టమర్ ఆ కస్టమర్ పలానా పెట్రోల్ బంక్కి వెళ్తే ఇంక ఆ పలానా దగ్గరికి వెళ్తే ఇక్కడ ఓకే బీపీసీఎల్లో వన్ పర్సెంట్ అడిషనల్ ఫ్యూయల్ వస్తుంది అని చెప్పి కంపెనీ పెట్టిన ఆఫర్ అండి ఇది.
అంటే రెండు వందల రూపాయలు నేను క్యాష్ ఇచ్చి రెండు వందల రూపాయలు కొట్టించుకుంటా, అప్పుడు రెండు వందల రెండు రెండు రూపాయలు రెండు వందల నాలుగు రూపాయలు కొడతారా?
రాదండి, ఓన్లీ అది డిజిటల్ ట్రాన్సాక్షన్ మాత్రమే ఇచ్చారు. దానివల్ల ఏంటంటే కంపెనీకి ఈ అమౌంట్ అనేది కంపెనీ అకౌంట్లోనే పడుతుంది, మా అకౌంట్కి కూడా రాదు. అది డైరెక్ట్గా బీపీసీఎల్కే వెళ్తుంది. అది
ఇప్పుడు నేను ఫోన్పే చేశాను అంటే UPI పేమెంట్ చేశాను అన్నారు. నేను కార్ వేసుకొస్తాను, ట్యాంక్ ఫుల్ కొట్టమంట. సో ముందే ఎలా ఫోన్పే చేయాలి?
ఓన్లీ ముందు ఫుల్ ట్యాంకులకు ఉండదండి. ఓన్లీ ఓన్లీ ఏంటంటే నార్మల్గా థౌజండ్ టూ థౌజండ్ అలా కొట్టించుకున్న దానికి మాత్రమే ఉంది ఆఫర్. ఫ్యూయల్ ట్యాంక్ అనేది మనకి ఎంత పడుతుందో తెలియదు కాబట్టి దానికి ఆఫర్ మనం చెప్పలేము కస్టమర్కి కూడా.
ఇక్కడ మనం ముందు పేమెంట్ ఎంత చేస్తే దాని మీద మీకు వన్ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది.
వన్ పర్సెంట్ ఎక్స్ట్రా వస్తుంది.
అంటే ఇప్పుడు మనం వన్ లీటర్ కావాలి లేదా ఫైవ్ లీటర్స్ కావాలంటాం.
ఫైవ్ లీటర్స్ కావాలి.
ఇప్పుడు మీరు వంద రూపాయలకి వన్ రూపీ, టూ హండ్రెడ్కి two టూ హండ్రెడ్కి టూ రూపీస్ ఇస్తున్నారు.
వంద రూపాయలు కాదు, minimum minimum two hundred అండి. అవునండి.
మరి నాకు ఫైవ్ లీటర్స్ కావాలంటే
ఫైవ్ లీటర్స్ అంటే మినిమం ఫైవ్ యాక్చువల్లీ వన్ nought nine అండి. దానికి ఎంతైతే అంత మనం క్యాలిక్యులేషన్ చేసుకుని ఫైవ్ లీటర్స్ పెట్టుకుని చేసుకుంటే మనకి అడిషనల్గా వన్ పర్సెంట్ అయితే one percent, two percent lucky customer అనేది ఉందండి. మామూలుగా అయితే టూ హండ్రెడ్ పైన అనేది one percent common. Additional lucky customer అనే వరకు అడిషనల్గా ఇంకో వన్ పర్సెంట్ వస్తుంది. అదండి.
అంటే ఒక్కసారైనా ఎన్నిసార్లు పే చేసుకోవచ్చు?
అది వచ్చేసరికి పర్ మంత్కి వచ్చేసరికి సిక్స్ టైమ్స్ అండి.
సో ఆరు సార్లు ఒకే కస్టమర్, అంటే ఒకే కస్టమరా ఒకే ఫోన్పే ద్వారానా?
ఒకే కస్టమర్, ఒకే కస్టమర్. ఇప్పుడు ఇప్పుడు నాది ఫోన్పే ఉందండి. నా ఫోన్పే నుంచి ఓన్లీ సిక్స్ టైమ్స్ మాత్రమే వస్తుంది. ఇది
ఒకసారి ఫోన్పే చేస్తాను, ఒకసారి గూగుల్ పే చేస్తూ ఉంటాను.
ఏదైనా కానీ డిజిటల్ ట్రాన్సాక్షన్ అనేది సిక్స్ టైమ్స్ మాత్రమే ఈచ్ కస్టమర్కి.
బీపీసీఎల్లో మాత్రమే ఇలాంటి ఆఫర్ ఉందా లేకపోతే మిగతా వాటిలో ఉందా?
మనకు తెలియదు, బీపీసీఎల్లో మాత్రమే ఉంది.
అంటే మిగతా బంకుల్లో అంటే ఇంత అబ్జర్వేషన్ ఎవరు చేసి ఉండరు. బేసిక్గా అందరూ ఏంటంటే రెండు రూపాయలు ఎక్స్ట్రా వచ్చిందంటే
అంటే కంపెనీ ఎవరు స్కీమ్స్ ఉంటాయి కదండి, కంపెనీ ఆఫర్ ఉంటుంది. BPCL వచ్చేసరికి బీపీసీఎల్కి ఒక ఆఫర్ పెడుతుంది, హెచ్పిసిఎల్ వాళ్ళకి వాళ్ళకి తగ్గట్టు వాళ్ళకి ఆఫర్ ఉంటుంది, ఎవరి కంపెనీ తగ్గట్టు వాళ్ళకి ఆఫర్లు ఉంటాయి. అది
బేసిక్గా మీరు ఇక్కడ అంటే బంక్ మెయింటైన్ చేస్తారు కాబట్టి ఒక లీటర్కి వచ్చి అంటే మాకున్న దీని ప్రకారం ఒక రెండు రూపాయలు రూపాయి మిగులుతుంది అనేది ఒక ఆలోచన ఒక లీటర్కి. అదే ఉన్న దీనికే మీరు కస్టమర్కి ఇచ్చేసినప్పుడు
అది మనం ఇచ్చేది కాదండి, అది కంపెనీ ఇచ్చేది. అది నేను ఇచ్చేది కాదు, మా బంకు తరపున ఇచ్చేది, అది కంపెనీ వాళ్ళకి ఇస్తుంది. సో నాకేంటంటే నాకు ఆ అమౌంట్ వచ్చి నా టూ హండ్రెడ్ టూనే పడుతుంది నాకు, కానీ అది కంపెనీ ఇస్తుంది. ఆ టూ పర్సెంట్ అనేది కంపెనీ బేర్ చేస్తుంది. అది
ఇక్కడ చాలా వరకు అంటే అబ్జర్వ్ చెయ్యలేదో చాలామంది, చాలా బీపీసీఎల్లో ఉండొచ్చు ఉండకపోవచ్చు కదా.
యాక్చువల్లీ మా దగ్గర నైంటీ నైన్ పర్సెంట్ ఇదే ఉంటుందండి. ఇప్పుడు మాకు daily five to six K L అవుతుందండి యావరేజ్గా. అయితే అందులో మ్యాక్సిమం ఇదే ఉంటుంది, వేరేదంటూ ఏముండదు. మాకు ఇప్పుడు డిజిటల్ రోజు ఏ రోజు ఆ రోజు వీళ్ళు బ్యాచ్ తీస్తారు కదా, అందులో ఏది ఫుల్ ట్యాంక్ కస్టమర్లు తప్ప మిగతా ఏ కస్టమర్ అయినా కానీ యూపీఐ చేస్తారు.
కొన్ని BPCL బంకులు కొన్ని BPCL బంకుల్లో అంటే ఇటువంటి ఆఫర్ ఉన్నట్టు చాలామందికి తెలియదు.
విజయవాడలో మాత్రం
అంటే ఇది ఆఫర్ చెప్పాలా, చెప్తే తెలుస్తుందా లేకపోతే ఆటోమేటిక్గా ఫోన్పే చేస్తే అవుతాయి పోతుందా?
చెప్తే తెలుసు. ఇప్పుడు వాళ్ళు చెప్తే తెలుస్తుందండి. ఇప్పుడు చాలా వరకు అందరికీ తెలిసిద్ది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు వేరే ఆ పెట్రోల్ బంక్లో ఉన్నది మీ పెట్రోల్ బంక్లో ఎందుకు లేదని అంటారు. ఆ క్వశ్చన్ అన్నప్పుడు వాళ్ళు చేయాలా. మాకు ఏంటంటే కంపెనీ సైడ్ నుంచి వాళ్ళు కూడా అంటారు, అందరూ చేయాల్సిందని అని ఉంటుంది. అవి ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు. BPCL ఇది కృష్ణా డిస్టిక్లో ఎవరు ఉంటే వాళ్ళందరూ చేయాల్సిందే.
ముందైతే మీరు ఏదో కస్టమర్కి చెప్తారు, అంటే మీరు వచ్చే వాళ్ళకి ఫోన్పే చేయండి లాభం ఉంటుందని.
మీకు అడిషనల్గా వన్ పర్సెంట్ ఫ్యూల్ వస్తుందని నేను చెప్తాము. కస్టమర్ అనేది రెగ్యులర్గా అలవాటు పడతారు కాబట్టి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది.
సో ఇక్కడ చూడొచ్చు, చాలా మంచి ఇన్ఫర్మేషన్. బేసిక్గా మనం పెట్రోల్ వంద రూపాయలు కొట్టించినా కూడా మనకు వంద రూపాయలు పడుతుందో లేదో గ్యారంటీ లేదు. అటువంటి అనుమానాలు పెట్రోల్ బంక్లో మాత్రమే ఉంటాయి. ఈ నేపథ్యంలో BPCL ఒక ఆఫర్ తీసుకొచ్చింది. BPCL బంకులోకి కనుక మీరు ఆయిల్ కొట్టించుకుంటే ఖచ్చితంగా ముందు మీరు ఎంత కొట్టించుకుంటున్నారో టూ హండ్రెడ్ పైన ఎంత మీరు ఆయిల్ కొట్టించుకున్నా దానికి ఖచ్చితంగా ముందు మీరు ఫోన్పే చేస్తే కనుక రెండు వందల రూపాయల ఆయిల్ అయితే రెండు వందల రెండు రూపాయలు, అడిషనల్గా రెండు వందల నాలుగు రూపాయలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా క్యాష్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఈ ఆఫర్ పనిచేయదు. కేవలం UPI పేమెంట్ ఎంత పే చేయాలనేది UPI పేమెంట్ కనుక ముందే చేస్తే BPCL లాంటి పెట్రోల్ బంకుల్లో ఒకటి రెండు రూపాయలు ఎక్స్ట్రా మనకి ఆయిల్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చాలా మంచి అవకాశం. బేసిక్గా మనం ఒకటి రెండు రూపాయలు రేట్లు పెంచితేనే బాధపడిపోతాం, కానీ ఇటువంటి ఆఫర్ BPCL బంకులో ఉంది. మీకు సంబంధించిన BPCL బంకులో కనుక ఇటువంటి ఆఫర్ లేకపోతే పంపుకి సంబంధించిన అంటే ఈ మన పంపు బాయ్స్ ఉంటారు, లేదా లోపల మేనేజర్ ఉంటారు, వాళ్ళని కనుక అడిగితే కనుక ఖచ్చితంగా BPCL అన్నింటిలో ఉందండి ఈ ఆఫరు. ఇది కనుక వినియోగించుకుంటే మనకి అడిషనల్గా ఆయిల్ కొట్టించుకుంటే ఫోన్పే చేస్తే రెండు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు అంటే మనం కొట్టించిన ఆయిల్ని బట్టి ఇంకా అడిషనల్ ఆయిల్ యాడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని వినియోగ వినియోగించుకోవాలని చెప్పి మేనేజర్లు చెప్తున్నారు. అలాగే కస్టమర్లు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మిగిలిన బంకుల కన్నా BPCL బంకులకి ఎందుకని వాహనాలు క్యూ కడుతున్నాయంటే ఈ ఆఫర్ వల్లే అని అర్థమవుతుంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.